అమ్మా, సో ఎట్టకేళ్ళకి మెగా ప్రిన్సెస్ అయితే వచ్చేసాడు.
నమస్తే తల్లి.
అయితే ఈ సందర్భంగా అంటే హాస్పిటల్ కి వెళ్లే క్రమంలో క్లింకారాన్ని అది ఎత్తుకొని రామ్ చరణ్ వెళ్తుండగా ఫ్యాన్స్ వచ్చి ఒకేసారి మీద పడడం జరిగింది అక్కడ. అయితే ఆ, ఒక తోపులాటలాగా అంటే పాప మీదకి రావడం, అంటే పాప టవల్ ఇలా లాగేయడం ఇట్లా చేశారు. సో దీని గురించి మీరు ఏమంటారు? ఫ్యాన్స్ ఎందుకు ఇట్లా తయారవుతున్నారు అసలు?
ఫ్యాన్స్ ముందర ఫ్యాన్స్ కాదు, వాళ్ళు కుక్కలంటే బాగుంటది.
ఆ, ఓకే.
సిగ్గొద్దాం ఇప్పటి నుంచి. ఆ? ఇప్పుడు రామ్ చరణ్ కొడుకు పుట్టిండు, ఆ మెగా ఇంట్లోకి వారసుడు వచ్చిండు.
ఉమ్, ఉమ్,
దాని పరంగా ఇప్పుడు మెగాస్టార్ ఏమైనా పేదలకు ఏదైనా చేస్తే చేతడు, ఏం ఏదైనా చేస్తే చేతడు. వీళ్ళు ఎందుకు ఎగబడతాం? వీళ్ళకి వీళ్ళకి కాదుగా.
అవును.
ఆ సొంతంగా వీళ్ళ కొడుకులు పుట్టినా కూడా అట్ట చేయరో ఏమో నా చూస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సామాన్య సామాన్యుల అభిమానులకు చెబుతున్నా, సొంతంగా నీ ఇంట్లో ఏదన్నా అయితే కూడా అట్ట చేయరేమో.
ఉమ్, ఉమ్,
ఎందుకింత ఎందుకింత దిగజారుడు తను?
ఉమ్,
ఆ సంకలో పసిపాప ఉంది, రేపు ఆ- ఆ హీరోకి ఏమైనా కావచ్చు, సరే ఆ సంకలో ఉన్న పాపకే ఏదైనా జరగవచ్చు. అభిమానులుగా మీకేగా చెడ్డ పేరు, ఆ మీకేగా అప్రదిష్ట పేరు వచ్చేది, పలాని మెగా అభిమానులు ఇట్లా చేశారంట అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఎందుకని ఆ బుద్ధి రావట్లేదు అభిమానులకి? ఇప్పుడు మెగా అభిమానులకి ఎందుకు సిగ్గు రావట్లేదు?
ఉమ్,
మెగా అభిమానులే కాదు, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు హీరోయిన్లు వచ్చినా, హీరోలు వచ్చినా, సెలబ్రిటీలు వచ్చినా ఎందుకు ఇలా ఎగబడాలా?
ఉమ్,
వాళ్ళు మనుషులే కదా.
ఉమ్,
ఆ మనం ఎగబడే కొందుకు వాళ్ళకి పేరు వస్తుంది కదా, మన పరువేగా పోయేది.
ఉమ్, ఉమ్,
మారరా, మారండి.
ఉమ్,
పిచ్చి కుక్కల్లా ఎవరైనా సరే ఈసారి అట్ట ఎగబడే వాళ్ళని పిచ్చి కుక్కతో పాల్చండి.
ఉమ్.
ఆ నన్ను తిట్టినా ఏం లేదు.
అంటే ఉమ్, అంటే ఇప్పుడు హీరోయిన్స్ అనుకో ఎగబడినా అంటే కొంచెం మొన్న ఇష్యూ జరిగింది కదా, సో అట్లా అంటే ఒక ఇబ్బంది అనేది వాతావరణం అనేది క్రియేట్ అయింది అక్కడ. ఇప్పుడు చిన్న పాపతో వచ్చాడు కదా, చిన్న పాపతో ఉన్నా కూడా ఇట్లా అంటే ఆ పాప ఏజ్ పరంగా కూడా చాలా చిన్నది, అంటే సంవత్సరంన్నర ఎంతో ఉంటది.
అవును,
సో అంటే నొ నొక్కేయడం అంటే ఆ పాప తలకి తగిలితే ఆ,
ఆయన చెయ్యి కూడా తనడు. ఆ బౌన్సర్లు ఉండబట్టి సరిపోయింది కానీ లేకపోతే అసలు హీరో హీరో పేరు మీద ఆయన అభిమానం పిచ్చి మీద పిల్లని తండ్రిని కూడా చంపేసే వాళ్ళే వీళ్ళు.
ఉమ్,
ఆ మరి ఇంకా తొ తొక్కిసలాడు చూస్తుంటే, ఆ ఎగబడి చూస్తుంటే ఎందుకని అట్ట ఎందుకని అట్ట సిగ్గు రాదా అభిమానులకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
సిగ్గు రాదా? అభిమానం ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు అని చెప్తున్నా కదా నేను.
ఉమ్,
ఆ దయచేసి మారాల.
ఉమ్,
ఇవాళ పసిపిల్ల పసిపిల్లకి ఏదైనా జరగడానికి జరిగితే ఎంత అప్రదిష్ట పేరు వచ్చేది.
ఉమ్.
మొన్న ఇదే కదా, ఇదే విషయంగా నిధి అగర్వాల్ ఎవరు ఆమెకు జరిగింది, ఆమెను కూడా అట్ట జారగా ఉంచితే అట్ట అయింది.
ఆ, నిధి అగర్వాల్. ఉమ్,
మరి ఇక్కడ ఏం అందంగా వస్తుందని ఎగబడరు.
ఉమ్,
ఆ అందుకని దయచేసి మారాలి అభిమానులు.
ఉమ్,
మీ గురించి మీరు ఆలోచించండి అయ్యా, మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించండి అయ్యా, మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి అయ్యా, మీ కుటుంబాల గురించి ఆలోచించండి అయ్యా.
ఉమ్,
మీరు కటౌట్లు హీరో మా హీరో గొప్ప మా హీరో గొప్ప అని మీరు కాలర్లు ఎగరేసుకొని మీ భవిష్యత్తు మీరు ఎందుకు దిగజార్చుకుంటారు? మిమ్మల్ని మీరు పిచ్చి కుక్కలా ఎందుకు అనిపించుకుంటారు?
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు మీ గురించి మీ గురించే కదా ఇప్పుడు ఇదంతా.
Okay madam.
ఉమ్, ఉమ్,
ఆ ఇప్పుడు మీరు ఆ తెగబడబట్టే కదా పసిపిల్లకి ఏదైనా జరిగితే ఏమైంది, హీరోకి ఏదైనా జరిగితే ఏమైంది అని ఆ అప్రదిష్ట పేరు మీకే పిచ్చి కుక్కలు ఎగబడబట్టే కదా, లేకపోతే రాదుగా.
ఉమ్, ఉమ్,
ఏం ఎడంగుండి చూస్తే మనిషి కారాడా?
ఉమ్,
ఆయన దేవుడు కాదు కానీ ఆకాశం నుంచి చూడి పడలేదు కదా, ఎడంగుండి చూడు నీ అభిమానం అయితే.
ఉమ్, ఉమ్,
నేను మొన్న మరి మా గురుగారు గరికపాటి నరసింహరావు గారు ప్రవచనానికి వెళ్ళినా నేను ఎడంగ నుంచే చూసిన.
ఉమ్, ఉమ్,
ఆ ఇప్పుడు నాకు అభిమానం ఉందని మీద పడతారా?
ఉమ్, ఉమ్.
మీద పడకూడదు కదా. అందుకని దయచేసి మారాలి, మనమే మారాలని కోరుకుంటున్నాను నేను.
అంటే క్లింకారా పుట్టినప్పటి నుంచి తన ఫొటోస్ కానీ తన ఫేస్ కానీ రివీల్ చేయలేదు. కానీ ఈ సిచ్యువేషన్ లో ఆ పాప కనిపించకూడదని చెప్పేసి ఒక క్లాత్ అనేది మీద వేసి తీసుకొచ్చినా కూడా ఫ్యాన్స్ అంత దారుణంగా అంటే క్లాత్ కూడా లాగేసి వీడియోలు తీయడం అది చేశారంట, ఆ పాప ఫేస్ కనిపించేటట్టు.
మరి కనపడిపోతే ఇప్పుడు ఏమైనా కొంపలు మునిగిపోతున్నాయా?
ఉమ్,
వీళ్ళకి ఏమైనా ఇళ్ళల్లో వెళ్ళట్లేదా?
ఉమ్,
వీళ్ళ భవిష్యత్తులో ఏమైనా నాశనం అయిపోతున్నాయా?
ఉమ్,
వీళ్ళు ఏమైనా కూలిపోతారా, కాలిపోతారా? కనపడిపోతే ఏం పోయిందో వాళ్ళ బిడ్డను వాళ్ళు దాచిపెట్టుకున్నారు.
ఉమ్,
కనపడిపోతే ఏమైంది? ఇప్పుడు కనపడ్డంత మాత్రం మీకు వరం వచ్చింది ఏముంది?
ఉమ్,
చూపించినప్పుడే మా అభిమాని హీరోకి బిడ్డ పుట్టిందని చూసి సంకలు గుద్దుకోరాదండి, మీకు తలా కోటి వస్తాయి.
ఉమ్,
ఎందుకు సిగ్గులేని పనులు చేసేది? ఆ మొహం కానొస్తే ఎందుకు కానరాకపోతే ఏంది?
ఉమ్,
నా అభిమాని హీరోకి ఓ పాప పుట్టినా ఓ పాప పుట్టినా హ్యాపీనెస్ ఉంటుంది, సంతోషం ఉంటుంది, సంతోషపడండి.
ఉమ్.
కానీ ఎగబడి మనిషిని చంపి ఆ తట్టు పిచ్చుకుక్కలు ఎగబడుతుంది దేనికి?
మరి మెగా ఫ్యామిలీయే చూపిస్తే అయిపోతుంది కదమ్మా. ఇప్పుడు అభిమానం అనేది మేము వాళ్ళ కూతుర్ని మేము చూడాలి, ఆమె ఫేస్ ఎలా ఉంది అనేది చూడాలి కదా.
ఎందుకు చూపియాలా? నా క్వశ్చన్,
ఆ,
తల్లిదండ్రులు ఉమ్,
నా క్వశ్చన్ అసలు ఎందుకు చూపియాలా? ఎందుకు చూపియాలా? మీకుంది పిచ్చి, మాకు లేదు పిచ్చి.
ఉమ్, ఉమ్.
మేము ఎందుకు చూపియాలి మా పాపని?
అంటే పాపని చూపించడం అనేది తల్లిదండ్రుల ఇష్టం కదా.
మేము ఎందుకు చూపియాలా? అవును,
సో దాన్ని కూడా అంటే వాళ్ళు అంత భద్రంగా ఇన్ని అంటే సంవత్సరంన్నర కాపాడుకుని వచ్చినా కూడా అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే ఇప్పుడు సామాన్యులు మనమే పాప పుడితే ఐదు ఆరు నెలల దాకా చూపి ఎవరో చూపి జుట్టు తలుగుతాని, పసి పాపకు జుట్టు తలుగుతాని.
ఆ,
మరి ఇంకా పెద్దింట్లో పుట్టిన బిడ్డ ఇంకా ఎంత ఉంటుంది కట్టుబాటు?
ఉమ్,
అందుకని వాళ్ళు చూపిరు. ఎందుకు చూపియాలి? నీకు చూపిపోతే నీకు ఏం పుట్టింది?
ఉమ్,
చూపిపోతే మీకు ఏమైనా పుట్టిందా?
మీరే అన్నారు కదా, మీరే అన్నారు కదా చిరంజీవి గారి కుటుంబం అయితే ఏమన్నా గొప్ప, వాళ్ళ బిడ్డని వాళ్ళు ఏమన్నా గొప్ప అభిమానం అయితే అని మీరే అన్నారు.
ఇంకా పెద్ద అయితే కానొస్తుందిగా. ఏమని
ఇప్పుడు మళ్ళీ ఆ పాపను చూపించమంటేనేమో వాళ్ళ పెద్దింట్లో పుట్టింది, ఆ పాప మొహం ఎందుకు చూపించాలి అంటున్నారు.
ఏమని?
మరి
అవును మరే, అవును, అది వాళ్ళ ఇష్టం అంటున్నా, వాళ్ళ ఇష్టం అంటున్నారా?
వాళ్ళ ఇష్టం. ఉమ్,
నేను ఇప్పుడు నీకు నాకు గొడవ కాదు, ఇప్పుడు మన ఇద్దరు గొడవ అయింది, దానివల్ల వచ్చే వర్గం ఏంది మనకి? ఇప్పుడు మన నీకు నాకు వాళ్ళ పిల్లల్ని చూపిపోతే మనకు వచ్చిన నష్టం మనం చచ్చిపోతామా?
అంటే వాళ్ళు ఒక సెలబ్రిటీలు కదా ఇప్పుడు,
ఇప్పుడు మన పిల్లల్ని అడుగుతారా ఎవరన్నా చూపిమని? మన పిల్లల గురించి ఎవరన్నా కొట్లాడుతారా? మనకు వంద సమస్యలు ఉన్నాయి, మన గురించి కొట్లాడు మన వాళ్ళు వచ్చి. ఇప్పుడు నీకు ఒక్కోటి నాకు ఒక్కోటి మనం, నాకు సమస్య ఉంది, నీకు సమస్య ఉంది. ఆ ఇవాళ హైదరాబాద్లో ఉండాలంటే రొంట్లు కట్టుకోవాలంటే తలపై దోక్కొస్తుంది యూతులకి.
ఉమ్,
పిల్లల్ని చాక్కోవాలన్నా, పిల్లలు చాక్కోవాలన్నా, బళ్ళ ఫీజులు కట్టుకోవాలన్నా అభిమానం పేరుతో నువ్వు బయటకు పోయి పదివేలు కాచేస్తున్నావు కటౌట్లు కట్టి. మరి దీనికి బాధ్యులు ఎవరు చెప్పు?
ఉమ్,
మరి దీనికి బాధ్యులు ఎవరు? ఎవరు కడతారు? తల్లిదండ్రులుగా మేము మాత్రమా, వాళ్ళు మాత్రారా? అందుకని కడుపులో మంది నేను తిడుతున్నా, వాళ్ళు ఏం గొప్ప అని.
మరి వెళ్ళే వాళ్ళకే ఉండాలి కదా, వెళ్ళి ఇలా ఎగబడడం
అందుకే మరి తిడుతున్నా, వెళ్ళే వాళ్ళనే తిడుతున్నా. మరి నేను నీకు అర్థం కావట్లే.
మరి కరెక్ట్. రామ్ చరణ్ ఆ పాపను తీసుకురాకుండానే ఉంటది, పరి- సరిపోతది కదా.
వారేమో ఆయన కొడుకు పుట్టిన ఆయన బిడ్డను ఆయన చేసుకొచ్చుకోకపోతే నీ బిడ్డ చేసుకొచ్చుకుంటా ఏందయ్యా?
జనాలకి క్యూరియాసిటీ ఉంటది కదా, చూడాలి అనే ఆత్రత ఆత్రం ఉంటది కదా.
క్యూరియాసిటీ ఉండడానికి
అదే నీ అభిమానం పిచ్చితో చంపేస్తావా?
ఆహా, మాట బ్రో, అదే మామూలు మనిషి అయితేనేమో మామూలు మనిషి దగ్గరికి ఎవరు వెళ్ళరు. నీకు నీ పాప ఎలా ఉన్నా మాకు ఎలా ఉన్నా సంబంధం లేదంటారు. వాళ్ళు ఒక సెలబ్రిటీ పాప దాచారు కాబట్టి చూడాలని ఆత్రం ఉంటది మనిషికి.
సెలబ్రిటీ అయితే బయటికి రావద్దా చెప్పులే? సెలబ్రిటీ అయితే వాళ్ళు చేసుకున్న పాపం అది, అది కర్మ.
రావాలి కాదు,
ఆ రావద్దా బయటికి? ఇంట్లో అసలు బయటికి రావద్దు, ఈ సమాజాన్ని చూడొద్దా? ఆ వాళ్ళకేం పని ఉందా?
లేదు
ఇంట్లోనే ఉండాలా? తీసుకుంటే సినిమాలు తీసుకోవాలి, అది ఇంట్లో చావాలనా? బయటికి వచ్చే పని లేదా?
కదా. బయటికి జనాలు ఉంటారని వాళ్ళకి తెలుసు కదా.
రావద్దా? వస్తే ఇట్ట ఎగబడతారా? ఇట్ట ఎగబడతారా? వస్తే ఇట్ట ఎగబడాలని రూల్ ఉందా?
ఎగబడడం కరెక్ట్ కాదమ్మా, కరెక్ట్.
అది కరెక్ట్ కాదు నాన్న, అది కరెక్ట్ కాదు. వాళ్ళకు పనులు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి. ఆయన కొడుకు పుట్టిండయ్యా ఇన్ని రోజుల తర్వాత, ఆ మెగా ఇంట్లో వారసు పుట్టిన వాళ్ళ ఆయనకి ఎంత హ్యాపీనెస్ వచ్చిందో, ఆయనకి ఎంత హ్యాపీనెస్ వచ్చిందో, ఆయన బిడ్డను తీసుకొని వచ్చిండు తమ్ముని చూపించుకోవాలని.
పుట్టింది క్లింకారా.
మీకెందుకు దొర ఎడంగుండి చూడరాదండి అయ్యా? ఆ ఎడంగుండి చూస్తే అయిపోద్ది కదా. ఎగబడి హీరోని చంపేటట్టు సంకల పసిపాప నలుగురు బడి వచ్చితే ప్రాణం ఉంటుందా? మొన్న పాపం అల్లు అర్జున్ సినిమాకు అంతేగా పాపం ఆ పిల్లగాడి భవిష్యత్తు సర్వనాశనం అయిపోయింది, తల్లి అనంతలోకాలకు వెళ్ళిపోయింది. అభిమానం పేరుతో ఇంకా తొక్కిసలాట జరిగింది చెప్పు. అల్లు అర్జున్కి ఎంత పేరు వచ్చింది? ఇప్పుడు ఆయన ఎన్ని కోట్లు పెట్టినా వస్తుందా? తల్లి వస్తుందా? ఆ ఇప్పుడు ఆ బాబు పోయిన భవిష్యత్తు తిరిగి వస్తుందా? రాదుగా కోట్లు పెట్టినా కూడా. అందుకని దయచేసి ఎవరు బిడ్డ అయినా బిడ్డే, అభిమానం ఉండాలి కానీ ఎడంగుండి చూడండి, తొక్కిసలాట వద్దు, తొక్కిసలాట వద్దు. మీ మీకు మిమ్మల్ని దిగజార్చుకోవద్దు అని చెబుతాను నేను. మీకు అర్థమవుతుందో కావట్లేదు.
ఓకే.
ఆ
ప్రతి అభిమానికి ఒక ఫోటో దిగాలని ఉంటది కదమ్మా, హీరోలకు మీరు ఏం చెప్తారు?
ప్రతి అభిమానికి ఫోటోలు దిగాలని ఉంటే అడగాల వేదికల మీద. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకొని పాలాభిషేకాలు చేస్తారు కదా, మీ హీరోని ఒక మాట అంటే మీరు ఊరుకోరు, ధర్నాలు చేస్తారు కదా. ధర్నాలు చేసినప్పుడు ఇది కూడా అడగండి, మా హీరోతో మాకు ఫోటో దిగాలని ఉంది, ఈ ఫోటో లేకపోతే మేము చచ్చిపోతాం, మాకు ఫోటో కావాల్సిందే ఖచ్చితంగా, లేకపోతే మేము ఊరేసుకొని సత్తామని అడగండి, ధర్నా చేయండి. చెత్త చచ్చినట్టు వాళ్ళే ఇద్దరు ఇద్దరు కదా.
అంటే అభిమానం అంటే మీరు అన్నట్లే పాలాభిషేకాలు ఇవన్నీ చేస్తారంటే ఒక్కొక్కరు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర శాలరీలు కూడా అంతంత మాత్రాన్నే ఉంటాయి. అయితే అలా కోట్లలో తీసుకునే హీరోలకు మాత్రం మొత్తం అంతా ఊడ్చి పెడతారు.
అవును
దీని గురించి మీరు ఏమంటారు అసలు?
అవును, అదే కదా మనం చెప్పేది. ఇప్పుడు అభిమానం పేరుతో వాళ్ళు చేయమని చెప్పలేదు, వాళ్ళు నిందించడం కరెక్ట్ కాదు. నేను అయితే హీరోలు నన్ను, ఎందుకంటే మనకి పిచ్చి జల తేట ఉంది కాబట్టి కటౌట్లు కట్టి మనకి ఇంట్లో ఎలాగపోయినా తేసపోయి పిచ్చి బట్టి కాజేసుకుంటారు. మనకు వచ్చే సంపాదన మనకు తెలుసు కదా. తెలిసినప్పుడు ఇప్పుడు నిజమైన అభిమాని అయితే అభిమానిచ్చారంగా నిలబడుతుంది కదా. ఎగబడితేనే అభిమాని కానట్టు కాదుగా, లోపల ఉండాలి. కానీ ఎడగుండి హీరోని చూస్తే ఇప్పుడు నేను అభిమాని కానట్టేనా? నాకు జూనియర్ ఎన్టీఆర్ అన్న అభిమానే, పవన్ కళ్యాణ్ అన్న అభిమానే. ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరకు పోతేనే నేను వాళ్ళ అభిమాని, లేకపోతే లేదా లేదా ఈ రకంగా కూడా ఆలోచించచ్చు కదా. ఎందుకు జీవితాలు పాడు చేసుకునేదని నేను అంటున్నా, ఎందుకు అప్రదిష్ట పాలయ్యేది అంటున్నా. ఇప్పుడు మీరు ఎగబడబట్టేగా ఇంత మీటింగు, ఎగబడిపోతే ఇంత మీటింగ్ ఉండదు కదా. అందుకని దయచేసి మారండి, మీరే మారండి, వాళ్ళనే పని లేదు.